నాకు ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన డాక్టర్ బ్రహ్మర్షి గురువర్యులు డాక్టర్ బ్రహ్మర్షి patriji గారి దంపతులకి నా హృదయపూర్వక ఆత్మాభివందనాలండి. నా పేరు లక్ష్మీరాజ్యం. నేను ఈ ధ్యానంలోకి వచ్చి పది సంవత్సరాలు అయిందండి. ఇంతకుముందు నేను ఎప్పుడూ పూజల్లోని, భక్తిలోని, భక్తి మార్గంలో ఆధ్యాత్మికంగా ఎన్నో సర్వీసులు చేస్తూ ఉండేదాన్ని. ఇలా ఉండగా వాణి మేడం అని జీకే సార్ అలా వదిన గారండి, ఆవిడ నాకు ఎక్కువ ధ్యానం గురించి ఎప్పుడు పరిచయం చేసి ధ్యానం గురించి ఎక్కువ చెప్తూ ఉండేవారు. పత్రి సార్ని కూడా పరిచయం చేసింది ఆ మేడం గారే. పత్రి సార్ని అనకాపల్లి వస్తే పత్రి సార్ని చూపించి చక్కగా ధ్యానం చేస్తే చాలా బాగుంటుందని ఎప్పుడూ సార్ వచ్చినా నాకు క్లాసుల గురించి అది చెప్తూ ఉండేవారు. సార్ని కూడా చూపించి పరిచయం చేశారు ఆ మేడం గారు. కానీ నేను ఎప్పుడూ అప్పుడు ధ్యానంలోకి రాలేదు. నేను ఈ ధ్యానంలోకి వచ్చి పది సంవత్సరాలు మాత్రమే అయింది. నాకు ధ్యానం చేసిన తర్వాత ఫస్ట్ మెరాకిల్ నాకు ఎక్కువ ఒకసారి మైగ్రేన్ తలనొప్పి, విపరీతమైన తలనొప్పి వచ్చిందండి. అది నేను ధ్యానంలో ఫార్టీ వన్ డేస్ ధ్యానం చేసి శాకాహారం పాటించి చక్కగా నేను తగ్గించుకున్నాను. ఫస్ట్ మెరాకిల్ నాకు ధ్యానంలోని ఆరోగ్యమే కాదు, నేను ఎన్నో పూజలు చేసేదాన్ని. భగవద్గీత పారాయణం, విష్ణు సహస్ర పారాయణం, లలితా పారాయణం, అన్నమయ్య కీర్తనలు, ఎక్కువ భగవద్భక్తిలో ఉండేదాన్ని. నామస్మరణలోని హరేరామ నామస్మరణ కూడా చేస్తూ ఉండేదాన్ని ఎక్కువ. కానీ ఎప్పుడూ కనిపించిన భగవంతుడు నేను ధ్యానం చేస్తున్నప్పుడు, నేను ధ్యానంలో ఫార్టీ వన్ డేస్ ధ్యానంలో ఉన్నప్పుడు నాకు అమ్మవారు ఫస్ట్ టైం నాకు దర్శనం ఇచ్చారు. అమ్మవారు ఎప్పుడైతే కనిపించారో నేను ధ్యానాన్ని బాగా నమ్మాను. అమ్మ బాబోయ్, ఏంటి ధ్యానం చేస్తే నాకు అమ్మవారు డైరెక్ట్గా కనిపించారు. ఎన్నో పూజలు చేశాను ఇప్పటి వరకును, ఎప్పుడు చూడని భగవంతుని నేను డైరెక్ట్గా నేను అమ్మవారిని చూశానని సీనియర్ మేడం చెప్పగా, మేడం గారు నువ్వు లలితా సహస్రం చెప్తున్నావు కదా, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటారు కదా, ఏంటి అర్థం అని అడిగారు. నేను అలా ఉండిపోయాను. వెంటనే చెప్పారు అర్థం. నేను బయట ఎక్కడా లేను, అంతర్ముఖంగా నీ లోపలే ఉన్నానని చెప్తున్నారు కదా, అదే అర్థం. భగవంతుడు మనలోనే ఉన్నాడమ్మా, ధ్యానం చెయ్యి, ఇంకా నీకు ఎన్నో మెరాకిల్స్ జరుగుతాయి, చూస్తావు నువ్వే అనేసి అని చెప్పారు. నేను ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉండేదాన్ని. నిరంతరం ధ్యానం చేయడంలో నేను ఎన్నో అనుభవాలు పొందాను. కడ్తాలు కూడా రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఈ ఆ సంవత్సరంలోనే నేను ఇంకా ధ్యానంలోకి రావడం కొత్త. అప్పుడు వాణి మేడం గారే దగ్గరుండి ఆ ధ్యానానికి రమ్మని, కడ్తాలు రమ్మని ప్రోత్సహించారు. నేను అక్కడికి రావడము, అక్కడ చాలామంది అనుభవాలు విన్నాను.
ఎంతెంతో పెద్ద పెద్ద డిసీజులు ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఈ ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు. ఒక తలనొప్పి మాత్రమే అనుకున్నాను నేను అప్పుడు. ఈ ధ్యానాన్ని నేను నేర్చుకుని పది మందికి అందించాలి, చాలా బాగుంది, ధ్యానం ద్వారా అందరికీ కూడా అన్నీ అందించవచ్చు అని ఒక సంకల్పంతో నేను అనకాపల్లి వచ్చి, మాది అనకాపల్లి అండి, వెంటనే అనకాపల్లిలో మా ఇంట్లో పిరమిడ్ కట్టాలని ఒక మంచి సంకల్పం తీసుకొని నేను కట్టాల్లో ఆ ప్రోగ్రామ్స్ చాలామంది మెరాకిల్స్ విని నాకు కూడా చాలా మెరాకిల్స్ జరిగే ధ్యానంలోకి వచ్చాక అమ్మవారు కనిపించడం, మైగ్రేన్ తలనొప్పి తగ్గడము, ఫైనాన్షియల్గా కూడా చాలా అద్భుతంగా అన్నీ జరిగాయి. వెంటనే నేను ఇంటికి వచ్చి పిరమిడ్ కట్టాలి అనుకున్నాను. అప్పుడు నాకు ఒక లీలా మేడం గారు కూడా పరిచయం అయ్యారు. ఆ మేడం గారు కూడా మా ఇంట్లో ధ్యానం క్లాసులు పెట్టి ఇంకా నన్ను ముందుకి తీసుకొచ్చారు మేడం గారు. ఇంకా ధ్యానంలో ఎలాంటి అద్భుతాలు ఉంటాయో అని ఆవిడ కూడా నాకు చాలా క్లాసులు పెట్టి చాలా జ్ఞానాన్ని ఇచ్చారు. వెంటనే అనకాపల్లి వచ్చి మా ఇంట్లో రెండు వేల పదహారులోనండి పిరమిడ్ అద్భుతంగా కట్టడం జరిగింది. పిరమిడ్ కట్టిన వెంటనే నాకు వెంటనే పిరమిడ్ తయారైన వెంటనే నేను జీకే సార్ వాళ్ళ ఫ్యామిలీకి నేను ఫోన్ చేశానండి. ఎందుకంటే నాకు ఫస్ట్ పత్రి సారు ఈ పిరమిడ్ అనే జ్ఞానాన్ని నేను వాళ్ళ ఫ్యామిలీ ద్వారా పొందాను కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి మీరు వచ్చి పిరమిడ్ తప్పకుండా ఓపెన్ చేయాలి మీరు వచ్చి అనేసి నేను వాళ్ళని అడగడం జరిగిందండి. అది కూడా ఒక అద్భుతమైన మెరాకిల్. ఎలాంటి మెరాకిల్ అంటే నేను చెప్పలేను, నిజంగా అన్ని మెరాకిల్సే. నేను ఫోన్ చేసిన వెంటనే డేట్ కూడా ఫిక్స్ చేసి నేనే చెప్పానండి, ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ ఫిఫ్త్ని చాలా బాగుందంట, ఆ రోజు చక్కగా మీ ఇంట్లో ఎవరు వచ్చినా పర్లేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి పిరమిడ్ని ఓపెన్ చేయాలని నేను అడగగానే వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయి ఆ రోజు పత్రి సార్ వైజాగ్ వస్తున్నారు, స్పిరిచువల్ ట్యాబ్లెట్లో senior most madam Sridevi madam గారి వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ మ్యారేజ్కి వస్తున్నారు సారు, ఆ రోజే మీది ఓపెనింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి ఆ రోజు పిరమిడ్ ఓపెనింగ్ కూడా పెట్టారండి. నైట్ పెళ్ళైతే మార్నింగ్ పిరమిడ్ ఓపెనింగ్ పెట్టారు ప పదకొండు గంటలకి. సార్ ఆ రోజు ఫోర్ రోడ్ సెంక్షన్ నుంచి అనకాపల్లి నాలుగు రోడ్ల సెం నాలుగు రోడ్ల సెంటర్ నుంచి అనకాపల్లి మా ఇంటి వరకు కూడా శాకాహార ర్యాలీతో పత్రి సార్ శాకాహార ర్యాలీ చేసుకుంటూ వచ్చారండి. ఎంతమంది మాస్టర్స్ నాకు తెలియదండి, నేను ధ్యానంలోకి రావడం అప్పుడు కొత్త. అందరూ సీనియర్ మోస్ట్ మాస్టర్స్, ఎంతో అద్భుతంగా మాస్టర్స్ అందరూ కూడా ర్యాలీ చేస్తూ వస్తూ అద్భుతంగా వచ్చి చక్కగా పిరమిడ్ని ఓపెన్ చేశారండి. అప్పుడు నాకు ధ్యానంలోని ఇంకా అంతా ఏంటి ఇంతమంది మాస్టర్స్ వచ్చారని నేను ఆశ్చర్యంగా ఉండిపోయాను. అప్పుడు చాలామంది మాస్టర్స్ కూడా అన్నారు, ఏంటి మీరు పిరమిడ్ కట్టడం, ఇంతమంది మాస్టర్స్ వచ్చి పత్రి సార్ కూడా వచ్చి ఓపెన్ చేయడం చాలా అద్భుతం, మీరు అనుకునే డేట్కి ఆ సార్ కూడా ఉండడం చాలా అద్భుతం అనేసి అని అడిగారు. సార్ అప్పుడు రెండు వేల పదహారులో మౌనంలో ఉన్నారు సారు. అద్భుతంగా పిరమిడ్ ఓపెన్ చేస్తున్నప్పుడు నా వైపు సైక్ చేసి, నేను అప్పుడే ఫస్ట్ టైం సార్ నా వైపు చూడడం, అంటే కట్టాలి అది వెళ్ళాను కానీ దూరం నుంచి ఉండడం, సెకండ్ తీసుకోవడానికి ఎంతో ఇదిగా ఉండేది. అలాంటిది దగ్గరే నిలబడి పక్కనే నిలబడి సార్ ఏం పేరు పెట్టాలని మౌనంగా అడుగుతుంటే నేను వెంటనే సార్ మీరే చెప్పండి సార్ అని, అప్పుడు గంగా అని ఎందుకో నాకు ఎనర్జీ ఎంతో ఎక్కువ ఎనర్జీగా అనిపించి గంగా పెట్టాలనేసి అని అనిపించింది. వెంటనే సార్ గంగా గంగా అని మౌనంగా అందరికీ చెప్పగా అందరూ ఆ గంగా అని పేరు పెట్టి గంగా పిరమిడ్ ధ్యాన కేంద్రము అనేసి అని పెట్టారు సారు. నామకరణం చేశారు ఆ రోజు. అద్భుతంగా అప్పటి నుంచి కూడా నిరంతర అనకాపల్లిలో అద్భుతంగా సాగుతుంది గంగా పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం. సార్ ఓపెన్ చేయడము రెండు వేల పదహారులో, రెండు వేల పదిహేడులో స్పిరిచువల్ ట్యాబ్లెట్ అనేసి అని అందులోని జీకే సార్ ఒక సెంటర్ కూడా పెట్టారండి. పెట్టి ఎంతోమంది మాస్టర్స్ చాలా ఈరోజు ఎక్కడెక్కడ సర్వీసులు చేస్తున్న మాస్టర్స్ అందరినీ కూడా త్రీ ఇయర్స్ అక్కడ స్పిరిచువల్ ట్యాబ్లెట్ అనేసి అని ఒక క్లాస్ పెట్టి చాలామంది మాస్టర్లు జీ అందులో ఝాన్సీ గారని, వీరభద్ర గారని వాళ్ళ ఇన్ఛార్జీల కింద పెట్టి జీకే సార్ ఒక సెంటర్ నడిపించారు. ఎంతో కొత్త కొత్త మాస్టర్స్ వచ్చి అద్భుతంగా చాలామంది మాస్టర్స్ తయారయ్యారండి. ఎంతో అద్భుతంగా రన్ జరిగేది. అలాగే అనుకోకుండా ఎన్ని మిరాకిల్స్ అంటే ఒకదాని తర్వాత ఒక మిరాకిల్స్. రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటానండి, రెండు వేల పద్దెనిమిది ఐఎఫ్ఎస్ అని అనకాపల్లికి అద్భుతమైన ప్రోగ్రామ్ ఇచ్చారండి పత్రి సార్. అనకాపల్లి సెంటర్లో చాలామంది మాస్టర్స్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు, ఇక్కడ మంచి వర్కులు జరగాలి, ఇక్కడ చాలా బాగా వర్క్ జరుగుతుందని వెంటనే ఐఎఫ్ఎస్ ప్రోగ్రామ్ ఇవ్వడం, నెల రోజులు కూడా గంగా పిరమిడ్ సెంటర్లోని ఎంతోమంది పెద్ద పెద్ద మాస్టర్స్ రావడం, మీటింగులు జరగడం, అద్భుతంగా ఐఎఫ్ఎస్ ప్రోగ్రామ్ కూడా పత్రి సార్ వచ్చి త్రీ డేస్ ఉండడం, చాలా అద్భుతంగా గంగా పిరమిడ్ నుంచి అద్భుతమైన కార్యక్రమం జరిగిందండి. తర్వాత ఎలక్షన్ పోటీ రావడం అది కూడా జరిగింది అద్భుతంగా. అప్పటి నుంచి సెంటర్ చాలా బాగా ఎప్పుడు కూడా కొత్త కొత్త వాళ్ళు తయారవుతూ ఉంటారండి సెంటర్లోని, చక్కగా తయారవుతూ ఉంటారు. చక్కగా అక్కడక్కడి నుంచి వాళ్ళ ద్వారా ఇంకొక పది మంది తయారవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అద్భుతంగా ఈ గంగా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఎప్పుడు కూడా సంగీతం కూడా నేర్పిస్తూ ఉంటామండి మా సెంటర్లోని. అద్భుతంగా ఎన్నో కళలతోని చక్కగా కొత్త కొత్త మాస్టర్స్తోని ఎప్పుడు కూడా రన్ అవుతూ ఉంటుంది. ఈ ధ్యానం చేస్తూ నేను ఎంతో ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందానండి. ఎందుకంటే ధ్యానం పది మందికి చెప్తూ ఉంటాను. సెంటర్ని రన్ చేస్తూ కూడా నేను ఎవరు ఎక్కడ క్లాస్ ఉందని పిలిచినా సరే, ఇన్వైట్ చేసినా, ఎంత దూరమైనా నేను వెళ్ళి క్లాస్ చెప్తానండి. ఎందుకంటే నా ద్వారా పత్రి సార్ నాకు అదే చెప్పారు, పత్రి సార్ నీ ద్వారా పది మంది అందాలి, ఈ జ్ఞానాన్ని పది మందికి అందించమని చెప్పారు గురువుగారు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ ధ్యానం గురించి ఎక్కడ క్లాస్ ఉందన్నా చెప్పినా వెళ్తూ ఉంటానండి, చెప్తూ ఉంటాను. అలాగే పత్రి సార్ రుణం ఎంతకీ కూడా మేము తీర్చుకోలేమండి. ఎందుకంటే అతని ద్వారా మేము ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందాము. అన్నీ వచ్చే ధ్యానం చేయడం వల్ల. అలాగే పత్రి సార్కి వేల వేల కృతజ్ఞతలండి. ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా ఇంకా తక్కువే. పత్రి సార్కి ఇంకా ఏం చెప్పాలి అంటే నాకు ఇందులో బాగా ఇంకా నచ్చింది ఏంటంటే, ఎప్పుడు నేను ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్ వెళ్తానండి ప్రోగ్రామ్కి. నేను అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి ఇయరు డిసెంబర్లోని టెన్ డేస్ కూడా నేను ఎప్పుడు ప్రతి ఇయర్ ఒక్క ఇయర్ కూడా నేను మిస్ అవ్వను. నేను ఎప్పుడు కూడా కడ్తాలు వెళ్తూ ఉంటాను. pmc ఛానల్కి నేను చాలా దగ్గర చుట్ట, ఎందుకంటే pmc ఛానల్ పెట్టినప్పుడు ఫస్ట్ అనకాపల్లి సెంటర్కి వచ్చి ఛానల్కి డొనేషన్ కలెక్ట్ చేయాలమ్మని చెప్పారు. ఎందుకో పెద్ద పెద్ద మాస్టర్స్ వచ్చి బుక్లు ఏవి ఇస్తే చాలా ఇదిగా డొనేషన్ కలెక్ట్ చేసి జీకే సార్ వాళ్ళ ఫ్యామిలీకి పంపిస్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏంటమ్మా ఇంత డొనేషన్ కలెక్షన్ చేసావా నువ్వు అనేసి అని. ఎందుకంటే pmc ఛానల్ దీనిలో నాకు అంత ఎనర్జీ ఉందని నాకు తెలీదు. అప్పటి నుంచి నేను సేత్ బాలకృష్ణ గారికి కూడా చాలా అద్భుతంగా దగ్గరయ్యాను. ఎందుకంటే ఎప్పుడు అతని క్లాసులు వినడం, నేను ఎప్పుడు కూడా కాంతితో అనుసంధానం అని సేతు బాలకృష్ణ గారి క్లాసులు ఎక్కువ వింటూ ఉంటాను. నెక్స్ట్ అతని ఇన్నర్ జర్నీ క్లాస్లో నేనున్నాను. Soul with your connecting with your soul అని పెట్టారు, ఆ క్లాస్లో కూడా నేనున్నాను. పిఎంసిలో అతను డార్మెంటరీ కట్టించాలి, పిఎంసిలోని ప్రతి ఒక్కరు కూడా దీనికి రావాలంటే లాస్ట్ ఇయర్ నేను కడతాల్లో డార్మెంటరీలోని ఒక మెంబర్గా తయారయ్యాను. బాలకృష్ణ సార్ క్లాసులన్నింటికి కూడా నేను అటెండ్ అవుతాను. ఎందుకంటే నేను చాలా బాగా కనెక్ట్ అవుతుంటానండి. నేను ఎన్ని ధ్యానం చేసినా అతనిది పెట్టుకునేసరికి ఎంతో నేను నిజంగా ఎనర్జీలోకి వెళ్ళిపోతానండి. మా సెంటర్కి, గంగా పిరమిడ్ సెంటర్కి ఎవరు వచ్చినా సరే ఎంతోమంది కొత్త కొత్త వాళ్ళు వస్తారు. అది పెట్టి నేను మ్యూజిక్ పెట్టేసరికల్లా ఎంతోమంది అంటారు, మేము ఎక్కడికో వెళ్ళిపోయామండి, ఎక్కడికో మా సోల్ ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్తుంటారు. అద్భుతంగా బాలకృష్ణ సార్ క్లాసులు మేము ఎప్పుడు వింటూ ఉంటాం. అతనికి ఎప్పుడు కూడా పిఎంసిలో నేను చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే బాలకృష్ణ సార్ క్లాసులు అంటే మాకు చాలా ఇష్టం. అతను ఏది చేసినా సరే మేము ఎప్పుడు ముందు ఉంటామని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడును. అతను ఏ క్లాసులో కూడా నేను ఉంటూ ఉంటాను. అతను ఏ వర్క్ చెప్పినా సరే బాలకృష్ణ సార్కి, ప్రేమనాథ్ సార్కి, మొత్తం టీం టీం అంతా, మంజులా మేడం, పద్మజ గారికి, ఆ టీంలో ఉన్న ప్రవీణ్ సార్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మాభివందనాలండి. ఎందుకంటే నేను ఆ టీం ద్వారా నేను చాలా ఆనందం పొందాను. ఎన్నో నాకు మిరాకిల్స్ కూడా జరిగాయండి నాకు బాలకృష్ణ గారి టీంలోని. వాళ్ళకి కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలండి. నాకు ఈ ధ్యానాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మాభివందనాలు. నేను ధ్యానం ద్వారా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మూడు కూడా ధ్యానం ద్వారా పొందానండి. ఎందుకంటే patriji సార్ దగ్గర నేను ఒకటి విన్నాను, ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానము సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సర్వైశ్వర్య ప్రదాయిని అని నేను ఒకసారి కట్టల్లో విన్నాను అతని నోటంట. ఆ మూడు నా జీవితంలో నేను పొందానండి. ఆ పొందిందే నేను ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరికి కూడా మాస్టర్స్కి నేను అందిస్తున్నాను. అది మీరు చేయండి, మీరు నిస్వార్థంగా చేయండి, ఏది ఆశించకుండా చేయండి. మన భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, ఫలితాన్ని ఆశించకుండా చేయండి, అది తప్పకుండా మనకు పొందుతాం అనేసి నేను ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను. మనం ఎక్కడున్నా వర్క్ చేయాలి, మనం ధ్యానం వర్క్ చేయాలి, మన వల్ల నేర్చుకునేది పది మందికి అందించాలి, మనం నేర్చుకునే ఆనందాన్ని పది మందికి ఇవ్వాలి అని నేను అదే వర్క్ చేస్తున్నానండి. మా సెంటర్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను అదే చెప్తూ ఉంటాను, మనం నేర్చుకున్న వర్క్ను పది మందికి నేర్పిద్దాం అనేసి అని.
నేను ఈ ధ్యానంలోకి వచ్చి చాలా లాభాలు పొందానండి. ఓకే అండి, thank you, thank you, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన pmc ఛానల్ అంటే నాకు చాలా అద్భుతం అని చెప్పాను కదా. నాకు ఈ pmc ఛానల్తో చాలా అనుబంధం ఉందని ఈ pmc ఛానల్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలండి. ఈ ఛానల్లో ఆనంద్, నవకాంత్ వీళ్ళందరితో కూడా నేను టూర్ వెళ్ళానండి. రాజ్యలక్ష్మి మేడం టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ సుపరిచితులే నాకు. ఎందుకంటే ఈ టీంలో ఉన్న వాళ్ళందరితో కూడా నేను చాలా వర్క్ చేసి నేను వీళ్ళతో అని అమర్నాథ్ టూర్ కూడా జరిగి వీళ్ళందరితో కూడా నేను చాలా వాళ్ళందరి ప్రేమనే పొందాను. నేను చాలా అందరికీ కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలండి. pmc ఛానల్కి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much.